నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారి నాటకం రక్తి కట్టడంలే. ఆమె నిన్న మీడియా ముందుకు వచ్చినారు. ఏమని చెప్పినారు? ఇదేంది ఇది, నేను వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడితే ఆ విషయాన్ని ఈనాడు ఆంధ్రజ్యోతుల్లో అస్సలు రాయలే, అవినాష్ రెడ్డి మీద అట్లనే మా జగనన్న మీద మాట్లాడితే మాత్రం అదే హైలైట్ చేసినారు, ఇదేం న్యాయమని వాళ్ళ మీద చిరు కోపాన్ని ప్రదర్శించినారు. ఇప్పుడు షర్మిల గారు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని తెలియనంత అమాయక స్థితిలో జనం ఉండారా? వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా టీడీపీ జనసేన వాళ్ళు పార్లమెంటు ఉభయ సభల్లో ఓట్లేయడంతో వాళ్ళపైన ముస్లిం సమాజం రగిలిపోతుంది. ఇదే సందర్భంలో వైసీపీ ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసింది. వైసీపీకి రాజకీయంగా ముస్లింలు అనుకూలమైనారు. అప్పుడు ఈ కూటమి అస్త్రాన్ని ప్రయోగించింది. ఆ అస్త్రమేంది? షర్మిల గారనే రాజకీయ అస్త్రం. వ్యక్తిగత విషయాలను టార్గెట్ చేయడం ద్వారా, అంటే డైవర్ట్ చేయడం పాలిటిక్స్ను, డైవర్షన్ పాలిటిక్సే కదా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుండేది. షర్మిల గారు వివేకా గారి హత్య విషయాన్ని మీడియా ముందుకు తీసుకొచ్చినారు. వివేకానంద రెడ్డి గారు హత్య జరిగి ఎన్నాళ్ళైంది, దానిపైన సిబిఐ విచారణ జరిపే సంగతి తెలియదా? అట్లనే హైకోర్టులో విచారణ జరిగేది ఆమెకేమన్నా తెలియదా? ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు చేయించినారు, ఆయనే ఆధారాలు లేకుండా చేసినారు, ఇవన్నీ సంచలన ఆరోపణలు చేసినారు, బాగానే ఉంది. మరి అవన్నీ ఆధారాలు ఉంటే హైకోర్టుకో లేకుంటే సిబిఐకో సమర్పిస్తే మీ ఏదైతే కోరిక ఆశ ఉంది కదా అవన్నీ నెరవేరుతాయి కదా. వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. అందులో మొహమాటం ఏముంది, ఆయన మంచి వ్యక్తి, నిందితులను ఖచ్చితంగా శిక్షించాలని అందరూ కోరుకుంటున్నారు. ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. అందులోనూ షర్మిల గారు కోరుకున్న ప్రభుత్వమే కదా ఇప్పుడు ఉండేది రాష్ట్రంలో. మరి ఇంకేంది, నిన్న మీడియా ముందుకు వచ్చి నేను వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడితే ఆ విషయం మీరు ఎందుకు రాయలేదు, నేనేమన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి రాజకీయాలు చేస్తానా, నేను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలని ఇట్లా ఏదేదో మాట్లాడినారు. అమ్మా తల్లి, ఆ విషయాలు చెప్పాల్సింది ప్రజానీకం.
మీ రాజకీయ నడతను బట్టే ప్రజలు ఒక అవగాహనకు వస్తారు. మీరు పదే పదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తుండడం వల్లనే, అది కూడా వ్యక్తిగత విమర్శలకు దిగుతుండడం వల్లనే మీరు కేవలం వ్యక్తిగత ద్వేషంతోనూ ఎజెండాతోనూ రాజకీయాలు చేస్తుండారు. మీ ఆస్తుల గొడవలతో రాజకీయం చేస్తుండారు, జగన్ పైన విమర్శలు చేస్తుండారు అని లోకమంతా కూడా కూర్చుంది. మీరు కాదు అన్నంత మాత్రాన జనం నమ్మే పరిస్థితి ఉందా? మీరు ఎప్పుడైనా జగన్కు వ్యతిరేకంగా కాకుండా రాజకీయాన్ని రాజకీయంగా చేసిన సందర్భం ఒక్కటుంటే చెప్పండి. లేదు కదా. మీకు మీరు ఎన్ని చెప్పుకున్నా కూడా ప్రయోజనం ఏముంది? అంతిమంగా కాంగ్రెస్ పార్టీ అంతో ఇంతో ఉన్నా కూడా ఆ పర్సంటేజ్ ఆ పర్సెంటో లేకుంటే 1% ఓట్లు కూడా మీ కారణంగా మీ వ్యవహార శైలి వల్ల వైసీపీ వైపో లేకుంటే టీడీపీ వైపో మరలతనాయి. ఇప్పుడు నేను జగన్ను తిట్టడానికి కాదు రాజకీయాలు చేసేది, నేను పక్కా రాజకీయవాదిని, ఆంధ్రప్రదేశ్ సంక్షేమాన్ని నేను కోరుకుంటాడా. ఈ నీతి సూక్తులు ఎవరికి కావాలా, ఎందుకు కావాలా, ఎన్ని నమ్మరు షర్మిల గారు. మీరు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారితో వైరం ఉంటే కోర్టులో తెలుసుకోవాలా, అప్పుడు మీకు న్యాయం దక్కుతుంది, మీ వైపు న్యాయం ఉంటే. ఇట్లా మీడియా ముందుకొచ్చి వాళ్ళ దగ్గర వాదనలు వినిపిస్తే ఇదో మీడియాలో హైలైట్ కావడం తప్ప, సంచలనాలు తప్ప మరేమీ కాదు. మీరు సంచలనాల కోసమే రాజకీయాలు చేస్తా అన్నట్టు అనిపిస్తుంది. మీరు నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసము రాజకీయం చేయాలనుకుంటే, అట్లనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని భావిస్తుంటే, అది కూడా చిత్తశుద్ధి నిబద్ధతతో మీరు చేస్తే మంచి జరుగుతుంది. కానీ మీ వ్యవహార శైలి ఇంతవరకు ఆ రకంగా ప్రజలకు అనిపించడంలే. మీరు జగన్ గారిని టార్గెట్ చేయడానికి మాత్రమే వచ్చినారు. మరోవైపు చంద్రబాబు గారికి రాజకీయంగా ఉపయోగపడడానికి మాత్రమే నడుచుకుంటున్నారు అనే బలమైన అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో ఏర్పడడానికి కారకులు మీరే, మరెవరు కాదు. ఈ విషయాన్ని మీరు ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. ధన్యవాదాలు.